Hi friends, welcome to Vaktha Creations. ఈరోజు నేను చెప్పబోయే డిష్ ఏంటో తెలుసా? తందూరి బ్రింజాల్ అండి. నార్మల్గా వంకాయ అంటే చాలామందికి నచ్చదు కదా, బట్ ఈ టైప్లో వంకాయని ట్రై చేయండి, నేను చెప్పేది నిజమే అని అనుకుంటారు. సో ఇంకెందుకు లేట్ చేద్దాం, ముందుగా ట్రై చేసేద్దాం. దీనికోసం ముందుగా మీడియం సైజులో పొడుగ్గా ఉన్న వంకాయని తీసుకుని పీల్ తీసుకొని సన్నగా ఇక్కడ చూపించినట్టుగా కట్ చేసుకోండి. అన్ని వంకాయలను ఈ విధంగానే పీల్ తీసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక సాల్ట్ వాటర్లో ఈ వంకాయలని వేసుకోవాలి. తరువాత ఒక ప్లేట్ తీసుకోండి. అందులో కొంచెం కారం, సాల్ట్, పసుపు, పెప్పర్, గరం మసాలా ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోండి. తరువాత కొంచెం వాటర్ పోసుకుని బాగా ఈ మిశ్రమాన్ని కలపండి. ఆ తరువాత కొంచెం కార్న్ఫ్లోర్, మనకి సరిపడేట్టుగా కార్న్ఫ్లోర్ని వేసుకోండి. తరువాత బాగా కలపండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని వేసుకోండి. తరువాత ఇక్కడ చూపించినట్టుగా ఆ వంకాయని ఈ మిశ్రమంతో బాగా పట్టించండి. మిశ్రమంతో పట్టించిన వంకాయలను ఇలాగా బ్రెడ్ క్రమ్స్లో బాగా మొత్తంగా పెట్టండి. ఆ తర్వాత ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఈ ఆయిల్లో ఫ్రై చేయడం కూడా ఏ విధంగా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ వంకాయలను ఎంతో ఇష్టంగా మనకి నచ్చుతాయండి. మా హస్బెండ్ అయితే ఎప్పుడు ఎందుకు వంకాయల్ని ఎప్పుడు ఒకేలా ట్రై చేస్తావు అని అనగానే నాకు ఇలాంటి ఐడియా వచ్చిందండి. ఎందుకు ఇలాగ మనం తందూరి బ్రింజాల్ని ట్రై చేయకూడదు అని అనుకున్నాను. అంతే అండి, ఇలా ఐడియా వచ్చిన వెంటనే స్టార్ట్ చేసేసాను ప్రాసెస్ని. మీకు ఎలాగో నేను ఈ ప్రాసెస్ని చూపించాను కదా, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈ తర్వాత ఈ మొత్తం అంతా తందూరి బ్రింజాల్ని మనం తీసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకోగానే ఎంతో రుచిగా ఉందండోయ్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అంతే అండి.